ఆమేన్. రాబా కనుక వచ్చి రండి, పర్లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆమేన్. ఆ మహేష్ గారు వచ్చారు కనుక మా అబ్బాయి
ఇలాగ మాట
అ- అటు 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 అదొక కెమెరా అటే ఉందిరా.
ఇదే ఇదైనా ఉంటుందిరా. బాగుందా?
ప్రసన్న అని పిలిచే బాబు, ప్రసన్న కుమార్ అని పిలిచే ప్రసన్న కుమార్.
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు అమ్మా ప్రసన్న కుమార్. అమ్మా
ఏ, పలుకుతారండి పలుకుతారండి.
శుభాకాంక్షలు. ఇక్కడ ప్రతి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి శుభాకాంక్షలు ఒకటే కాకుండా ఈ సంవత్సరం కూడా అంటే పాత అయినప్పుడు అప్పుడు మేము అధికారంలో లేవు, ఇప్పుడు వచ్చిన తర్వాత మానేయడం అనేది లేకుండా మా అది కంటిన్యూ చేస్తూ కాకినాడ రూరల్ శాసనసభ్యులైనటువంటి శ్రీ పంతం నానాజీ గారు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి కేకు మీ అందరికీ మేము ఇచ్చి రమ్మని మమ్మల్ని పంపారు ఆయన తరఫున. అలాగే ఎన్డీఏ కూటమి తరపు తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, కాకినాడ రూరల్ శాసనసభ్యులైనటువంటి శ్రీ పంతం నానాజీ గారి తరఫున మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే పాస్టర్ గారికి కూడా మాకు ప్రతి సంవత్సరం మేము వచ్చిన వెంటనే అవకాశం ఇచ్చి మీరు మీరు మీరే చేసుకోండి, అందులో మేము చేసేది ఏముంటే మీరు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడమే కాదని మీ కార్యక్రమం జరుగుతున్నా సరే మధ్యలో ఆపేసి సరే మాకు అవకాశం ఇస్తారు. ఆయన కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆత్మ త్రియేక దేవుని నామంలో దీవెన ఆశీర్వాదము కలుగును గాక. కుటుంబమును, ఎమ్మెల్యే గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వారి యొక్క టీముని ఆశీర్వదించి రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి నడిపించమని, మహేష్ గారి గ్రామంలో ఉండి ఆయన చేస్తున్న ప్రతి కార్యంలో నడిపించమని, వారి టీం అందరినీ దీవించమని యేసు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. దేవుడు దీవించ.
పెద్దోళ్ళకి ఏదో సుడి ఉందిరా.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారు, అలాగే మన గ్రామ జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు మహేష్ గారు, అదేవిధంగా కూటమి నాయకులు అందరి తరఫున కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. పాస్టర్ గారిని ఈ మధ్యలో మీ యొక్క కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేసి ఉంటే కనుక క్షమించి కోరుతూ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
అలా చూడమ్మాయి. ఆ? అదే వాళ్ళు పిలుస్తున్నాను పెద్దవాళ్ళు కానీ రండి, మీరు ముగ్గురు రండి తల్లి. అలా ఆ- ఆ- రామ్మా. దా, ఇలా రా, ఎదురుకు రా. ఇలా రా, ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా. Okay okay.